మీడియా సోదరులందరికీ శుభోదయం మరి అకాల వర్షాల వల్ల మెంద తుఫాను వల్ల మరి విపరీతమైన వర్షాలు వాగులు రావడం జరిగింది లోతట్టు ప్రాంతాలు కూడా ప్రమాదకరంగా ఉంది నట్రాపేటలో సతనపల్లి రోడ్లో మరి చేడీ పక్కన వాగు పొంగి పలుతుంది పైనుంచి వచ్చే వాగులు కానీ పొలాల్లో వచ్చే నీళ్ళన్నీ కూడా ఈ దానివల్ల ఈ వాగు బాగా పొంగి పలుతుంది మేము సహాయచర్లందరూ కూడా చేపడతా ఉన్నాము మరి కమిషనర్ గారు మున్సిపల్ సిబ్బంది అందరూ కూడా ఇక్కడే ఉన్నాము రాత్రి తెల్లవారుదా నాలుగింటి నుంచి మేము అందరం కూడా ఎమ్మెల్యేగా నేను కమిషనర్ గారు అదేవిధంగా కలెక్టర్ గారు కూడా అందరూ కూడా అప్రమత్తంగా ఉన్నాము లోతట్టు ప్రాంతాల ఉన్న వాళ్ళు కూడా మరి శిబిరాలు తరలిస్తూ ఉన్నాము అదేవిధంగా ఇవాళ మధ్యాహ్నం నుంచి కూడా భోజనాలు కూడా ఏర్పాటు చేస్తూ ఉన్నాము లోతట్టు ప్రాంతాలకి ఏదైనా ప్రజలకు ఇబ్బంది లేకుండా సహాయ చర్యలు చేపడుతూ ఉన్నాము కాకపోతే ఈ వర్షం విపరీతంగా మరి ఇక్కడ దాదాపు ముప్పై సెంటీమీటర్ల వర్షం నమోదు అవడం జరిగింది అసలు ఏదైనా కానీ ప్రభుత్వం ప్రజలకు అండగా ఉంటుంది మరి మున్సిపల్ అధికారులు కానీ కలెక్టర్ కానీ మరి అందరూ కూడా ప్రజలకు అండగా ఉండి ఇబ్బంది లేకుండా అన్ని సహాయ చర్యాలు చేపడతామని చెప్పి తెలియజేస్తూ మరి మీడియా సోదరులందరూ కూడా మరి రాత్రంతా కూడా తిరుగుతూ ఉన్నారు వారికి కూడా మా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను